హాయ్ అండి, చాలా రోజుల తర్వాత మా అమ్మగారు అయితే నాకు పెద్ద పని చెప్పారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడైతే కోళ్ళు పడుకుంటాయండి. అక్కడైతే శుభ్రం చేయమని చెప్పేసి చెప్పారండి. సరే అని నేను ఇంకా శుభ్రం చేయడం స్టార్ట్ చేశాను. కాకపోతే పక్కనే మనకి ఇష్టమైన చెట్టు, ఇష్టమైన కాయలు చాలా పెద్దగా కనపడుతున్నాయి. అవి అయితే కోసాకైతే పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సరే అని చెప్పేసి ముందైతే కాయలు అయితే ఇంపార్టెంట్ కదండి, మనకు అసలే తిండి అంటే చాలా ఇష్టం. ఇంకా కాయలు అయితే కోద్దామని చెప్పేసి మొదలు పెట్టానండి. చూడండి ఎక్కడెక్కడ కాయలు ఉన్నాయని చూశాను. మనకైతే మంచిగా ఒక 10-15 కాయలు అయితే దొరుకుతాయి. నేనైతే కోయడం స్టార్ట్ చేశానండి.
మా ఇల్లు అయితే బాగా.
బాగా ఊరు చివరన ఉంటుందండి. అక్కడైతే పొంతలు అంటారు కదండి, పల్లెటూరులో పొంతలు తెలిసే ఉంటుంది. ఆ పొంత పక్కనే ఉందండి. అందుకే చెట్టు అంతా దుమ్ము పట్టేసి ఉంది. మనకు ఆ దుమ్ము గురించి ఎందుకులేండి, మనకైతే కాయలు అయితే మంచిగా దొరుకుతున్నాయి కదండి. ఆ కాయలు అయితే దొరికేసి మంచిగా తినేస్తే సరిపోద్ది అనుకొని మంచిగా అయితే నేనైతే కాయలైతే కోసుకున్నానండి. నాకైతే ఒక 12 కాయలు అయితే దొరికాయండి. ఈ కాయలు అయితే ముచ్చట బాగానే ఉందండి. కాకపోతే నాకైతే ఇక్కడ తేనె పట్టు స్మెల్ అయితే వస్తుందండి, మంచిగా గుమగుమలాడుతుంది. ఇంకా మా అక్క వాళ్ళ పాప అయితే ఇక్కడ ఎందుకు ఉంటుంది పిన్ని అంటుందండి. నిజమో కాదో అని మొత్తం వెతికి చూశాను. బాగా వెతికానండి చెట్టు అంతా. కాకపోతే ఇక్కడెక్కడ కనబడట్లేదండి. కాకపోతే చిన్న పొదలోనైతే నాకైతే మంచిగా చీకటిగా కనిపించిందండి. తీరా చూస్తే అదైతే తేనె పట్టేనండి. నాకైతే చూడంగానే మంచిగా అనిపించింది. చిన్నదేనండి, కాకపోతే చాలా బాగా కనపడుతున్నాయండి ఈగలు. అవి అయితే కొడితే మంట పుడుతుంది, బొబ్బలు వస్తాయండి. చాలా భయంకరమైన వ్యాధిలాగే తయారవుతాం కొడితే. కాకపోతే వీడియోలో అయితే మీకు చూపిద్దామని చెప్పి కొద్ది కొద్దిగా ముందుకు జరుగుతున్నాను చూపించాలని. కాకపోతే వర్కౌట్ అవ్విద్దో లేదో అర్థం కావట్లేదు. నేనైతే కొద్దిగా దగ్గరికి అయితే వచ్చాను. చూడండి మీకైతే కనపడుతుందో లేదో. తేనె పట్టు అయితే చిన్నగానే కనపడుతుంది కానండి, చాలా ఈగలు అయితే కనపడుతున్నాయండి. నాకైతే చచ్చ భయం వేసిందండి. చూడండి చాలా క్యూట్గా కనపడుతున్నాయి కదండి. క్లియర్గా అయితే నేనైతే చాలా దగ్గరికి వెళ్ళానండి. ఇలా డిస్టర్బ్ చేయకుండా వాటి దగ్గరికి వెళ్తే ఏం అవ్వదండి. అదే మనం కానీ డిస్టర్బ్ చేసామనుకోండి, డిస్టర్బ్ చేసిన వాళ్ళని అయితే ముందైతే కొడతాయండి. అది మనం ముందు చాలా జాగ్రత్త అయితే చూసుకోవాలి. చూడండి ఎవరన్నా ఈ తేనె పట్టులను చూడలేని వాళ్ళు ఉంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియోలో అన్నీ తేనె పట్టులు ఎలా అల్లుతున్నాయి అనేది మీకైతే క్లియర్గా అర్థమవుతుందండి. చూడండి మీకైతే చక్కగా కనపడుతున్నాయండి. ఇలాగే తేనె పట్టు అనేది ఇలాగే ఈగలు అనేవి ఇలాగే అల్లుకుంటాయండి. మనకైతే దాని లోపల ఉన్న అదే అట్ట అంటారు కదండి, అదైతే మనకైతే కనపడదండి. అవి అయితే చక్కగా ఈగలు పడుకోవడానికి కానీ గుడ్లు పెడతానికి కానీ చక్కగా అయితే అది తయారు చేసుకుంటా ఆ లోపల ఉన్న బాక్స్ని అయితే పెద్దగా చేసుకుంటూ వస్తుందండి. నాకు ఏమంటారో తెలియదండి, నేనైతే దాని గూడునైతే బాక్స్ అని ఎగ్జాంపుల్ అలాగని చెప్తున్నాను. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అదైతే ఏదో బ్రాకెట్స్ బ్రాకెట్స్ లాగా కనపడుతుంది కదండి. అందుట్లో అయితే ఈ తేనెటీగలు అయితే గుడ్లు అయితే పెడతాయండి. హనీ అనేది కూడా దాంట్లోనే దాస్తాయి. ఇదైతే ఖచ్చితంగా అయితే వర్షాలు అనేవి పడితే ఈ ప్లేసెస్ నుంచి అయితే షిఫ్ట్ అయిపోయి వేరే ప్లేసెస్కి అయితే వెళ్ళిపోతాయండి. వెళ్ళిపోయే ముందైతే ఖచ్చితంగా ఆ తేనె పట్టు అనేది దాంట్లో ఉంటుంది కదండి, హనీ అనేది ఖచ్చితంగా పట్టుకొని వెళ్ళిపోతుందండి. అదైతే మనకు దొరకదు. అలాంటి టైంలో మనకు గనక ఆ అట్ట మనకు దొరికితే గనక అది అనేది చప్పగా ఉంటుందండి, అసలు టేస్ట్ ఉండదండి, అంత ఏం ఉండదు. ఇదే ఈగలతో అయితే మనమైతే ఇలా మంటలతో కాల్చి మరీ ఈ తేనె పట్టు అనేది తీస్తారండి. మంట అంటే వాటికి భయం అనుకుంటా. మ్యాక్సిమం మా పల్లెటూరులో ఎక్కువ మంటతోనే కాల్చి వేరు చేస్తారండి. ఈగల్ని వేరు చేసిన తర్వాత అయితే మనకైతే దొరికిద్ది కదండి తేనె పట్టు అట్ట, దాన్ని అయితే తీస్తారండి. తీసి అలా వేరు చేసి దాన్ని ఒక సీసాలోనైతే పడతారండి. కాల్చి కూడా చేస్తారంటండి, నాకు తెలీదు. మీకైతే మా అమ్మగారితో అయితే చెప్పి ఈ వీడియో అయితే లాస్ట్లో చేస్తాను. ఇది లాస్ట్ వరకు ఉంటే కనుక, ఒకవేళ పెద్ద అయ్యి లాస్ట్ దాకా ఉంటే ఖచ్చితంగా చేసి అది ఎలా ఏంటి అనేది మీకైతే ఖచ్చితంగా చూపిస్తానండి. చూడండి, ఎక్కడైతే ఈగలైతే మంచిగా మనకైతే కనపడుతున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి మనకైతే ఇలా కనపడుతున్నాయి కదండి. మనమైతే వాటిని డిస్టర్బ్ చేయకుండా అయితే మన వీడియో అయితే మనం చేసుకుందామండి. చూడండి, ఇక్కడైతే ఈగలు చాలా అందంగా కనపడుతున్నాయి కదండి. బ్లూ ఇవైతే black and white red and కాంబినేషన్లో అయితే చక్కగా కనపడుతున్నాయి. అలానే ఇవి కొడితే కూడా మంచిగా మనకైతే బొబ్బలు అనేవి వస్తాయి, మంట అనేది పుడుతుందండి. చాలా డేంజరస్ అని చెప్పేసి అంటారు చాలామంది. ఇవి కొడితే హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యి ఉన్నారు. చూడండి, మనమైతే ఈ చిన్నప్పుడైతే మా అమ్మగారు అయితే ఒకసారి తీసుకెళ్లారండి తేనె పట్టు తీసుకోవడానికి. అలా వెళ్ళినప్పుడైతే మా అమ్మగారు అయితే అలా ముందు మంట అవి పెడతారు కదండి, అలా పెట్టేటప్పుడు అయితే మేము ఏం చేసామంటే ముందే ఈగలను అయితే ఎగరగొట్టేసామండి. ఎగరగొట్టేస్తే నెక్స్ట్ మా అమ్మగారు అయితే వెళ్ళి పక్కన వాగుందండి, ఆ వాగులో ఇలా మునిగితే అవి మన దగ్గరికి రావని చెప్పారండి. చెప్తే అలా మునిగామండి. మునిగితే అవి పైకి తేలుకుంటా వెళ్ళిపోయాయండి. నాకైతే భలే విచిత్రంగా అనిపించిందండి.
ఎందుకంటే ఈ సామెత మీకు ఎందుకు చెప్తున్నానంటే, నా వీడియో అయితే ఇలా చిన్నగా చూపిస్తున్నాను కదండి, అందుకే బోర్ కొడుతుందని చెప్పేసి నేనైతే చక్కగా ఈ వీడియో చేస్తూ మీకైతే ఈ సామెత అయితే చెప్తున్నానండి. ఇంకా పెద్దవాళ్ళు చాలా సామెతలే చెప్తారండి, మనకి పెద్ద తెలీదు. నేనైతే నార్మల్గా ఈ వీడియో చేస్తూ మీకైతే చెప్పాను మా చిన్నప్పుడు జరిగిన విషయాలు. ఖచ్చితంగా అయితే ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేసుకుండా చూసినందుకైతే thanks అండి. అలానే ఈ వీడియోలో అంటే ఇది ఉంటుంది కదండి తేనె పట్టు పెద్ద అయితే కనుక ఖచ్చితంగా అయితే మీకైతే ఈ వీడియో అయితే మా అమ్మగారితో తేనె పట్టు ఎలా తీయాలి ఏంటి అనేది ఖచ్చితంగా అయితే మీకు చెప్తాను, చూపిస్తాను. నా వీడియోస్ అయితే మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎప్పుడు మీరు ఇలా నాకు సపోర్ట్ చేస్తే మరెన్నో వీడియోస్ అయితే మా ఛానల్ నుంచి మీకు చూపిస్తాను. చూడండి, నేనైతే ఇంకా చాలా వరకు ఇలా ఓపిక బట్టి మరీ చూపించానండి. ఇంకా ఇలానే చూపిస్తూ మీకైతే కథలు చెప్తుంటే ఖచ్చితంగా బోర్ కొట్టేస్తుందండి. నేనైతే ఈ తేనెపట్టు అనేది పెద్ద ఎదిగిన తర్వాత అయితే మీకైతే ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తానండి. నా వీడియోస్ అయితే మీరు ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా నేనైతే ఈ వీడియో అయితే చేయాలి, చూపించాలి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇదైతే ఖచ్చితంగా వర్షం పడితే మాత్రం వెళ్ళిపోతుంది. అలా పడితే నేను ఏం చేయలేను. కాకపోతే ఇది సమ్మర్ కదండి, వర్షాలు అయితే ఖచ్చితంగా ఉండవండి. ఖచ్చితంగా చూపిస్తానే అని అనుకుంటున్నాను. ఈ దరిదాపుల్లో మంట ఉన్నా సరే ఇది వెళ్ళిపోతుందండి. అయినా సరే మంట లేకపోతే బెటరేనండి. ఇలా చీకటిగా చీకటిగా ఉంది కదండి, అందుకే ఇది ఎక్కడ ఉన్నట్టుందండి. వెలుతురు అనేది ఉన్నా సరే ఇదైతే ఈ తేనెటీగలు అయితే ఎగిరిపోవడం జరిగిద్దండి. ఖచ్చితంగా నా వీడియోస్ అయితే మీరు ఫాలో అవుతూ ఉండండి. నేనైతే ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకైతే ఖచ్చితంగా చూపించాలి అని అనుకుంటున్నాను. తేనె పట్టునైతే చెట్టు నుంచి ఎలా వేరు చేస్తారు, ఎలా తీస్తారనే ఇంట్రెస్ట్ చూడాలనే ఇంట్రెస్ట్ మీకుంటే నేనైతే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చేసి మీకైతే చూపిస్తానండి. నా వీడియోస్ అయితే మీరు ఫాలో అవుతూనే ఉండండి. నేనైతే ఈ వీడియో అయితే ఖచ్చితంగా పెడతానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.